ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి? మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను. అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి.
గడియపు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై, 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై.
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో ఒకటి ఇంకా. నేను మంచి ప్రచారం చేస్తాను. అందుకే అదే
మొత్తం చింపై.
అది కూడా బుక్.
ఆ బుక్ కూడా చింపై. చెంపలు వేసుకొని ఇక్కడ 2 నిమిషాలు ఉండదు ఇక నువ్వు జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేదురా. అలే డస్ట్బిన్ లేడే. ఇంకోసారి గోదావరి లెక్క కావడాలని నీకు సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు, నేను పంపిస్తున్నాను ఎవరు నాకు చెప్పు. ఫోన్ ఇవ్వాలంటే నువ్వు పంపిస్తున్నాను ఎవరు నాకు చెప్పు. లంజ కథలు తెలియకు. ఇంతకుముందు నాకు తెలియదు కదా. ఇంతకుముందు నాకు తెలియదు. ఇంతకుముందు నాకు తెలియదు, తెలియక చేసినా.
తెలియదు అన్నాడు.
నాకు తెలియక చేసినా.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్య పేరు ఏం పేరు? నీ భార్య పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? చేసే పని ఏంది ఇది? చేసే పని ఏంది ఇది?
నాకు ఇంతకుముందు తెలియక వచ్చినా. ఇప్పుడు పేరు చెప్పమంటే
అవి కార్డులు అటవన్నీ.
ఎవరు ఏమన్నారు? చెప్పు. ఎవరు చెప్పినా నువ్వు ఇంతకుముందు నేనే నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. తెలియక నేను ఏమన్నాడు ఎవరో ఒకడు.
నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లంపల్లి అట, బెల్లంపల్లి అట.
బెల్లంపల్లి ఎక్కడ? బెల్లంపల్లి పక్కకుంటే ఎక్కడ? అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ?
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల
మీ ఇంటికి నంబర్ లేదా? మీ ఇంటికి నంబర్ లేదా? మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నంబర్ ఏంటిది?
నెంబర్తో కాదు కానీ ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తానా?
ఆ? ఏంటి అవసరం లేదు. మళ్ళీ నీ ముచ్చట. ఈడ ఆడకేను.
ఇగో ఇది పెట్టుకో.
ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా. పెట్టుకో, బొట్టు పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను, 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 గట్టిగా అను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ గట్టిగా వేసుకో. పగ బట్ట పగడు.
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా, గట్టిగా వేసుకో, గట్టిగా.
చేస్తావా ఇంకోసారి? ఆ? నేను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు, చెప్పలేదు.
అది మందిరానికి వెళ్తాను. అక్కడ
ఫస్ట్ నువ్వు ఏమన్నా, ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుంటది అన్న, పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను. వాళ్ళు ఆర్టీసీ నాకు మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి మరి ఎవరు ఇచ్చారు?
అంత సీన్ నాకు అంత సీన్ లేదు.
ఎవరు ఇచ్చారు? మరి ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను.
చర్చి అంటే ఎక్కడ చర్చి?
మన
మందికి ఇద్దామని కదా. ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చింది, నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి.
కార్డ్స్ కొట్టినంత సీన్ లేదు. నేను కూలి పని చేస్తాను.
చింపినా అన్ని చింపి పడేసినాం. చింపి పడేసి.
వాళ్ళకి, వాళ్ళకి, అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్.
ఫ్యామిలీ కార్డ్ ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదే నువ్వు ఇదే బొమ్మ పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు నీ.
ఇగో, అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి.
వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్. ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు. మంచిది. పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు. చలో.
రైట్, చాలు ఇక.
అందరికీ నమస్కారం. మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్లో 30వ తారీఖు రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన పైన ఒక వ్యక్తి క్రిస్టియన్కి సంబంధించి పాంప్లెంట్లు పంచుతుంటే వేరే వ్యక్తి అతన్ని కించపరిచినాడని, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. దానికి సంబంధించి క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మైపాల్ రెడ్డి అనే వ్యక్తి దరఖాస్తు ఇవ్వడంతో దాని మీద కేసు నమోదు చేసినాము. అందులో ఎవరైతే ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని ఇబ్బంది పెట్టినారో అటు బాధితులను, బాధ్యులను గుర్తించడం జరిగింది. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను ఎవరు కూడా సర్క్యులేట్ చేయకుండా చూడాలని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.